Hey hi guys, అందరికీ గుడ్ మార్నింగ్ గైస్. ఈరోజు మన చీపురుపల్లి టు కన్యాకుమారి రైల్లో ఫైనల్ డే అనమాట. చూడండి, మన సెటప్ అయితే అయిపోయింది. ఈరోజు మనం 45 కిలోమీటర్స్ మాత్రమే జర్నీ చేయబోతున్నాం, ఎందుకంటే మనకి చాలా దగ్గరలో ఉంది కన్యాకుమారి. ఇప్పుడు నేనైతే ఇదిగోండి ఈ భారత్ పెట్రోలియం పంపులో ఉన్నా. నిన్న మీరు చూసారు కదా వీడియోలో, ఈ పంపులోనే నిన్న అదే ఈ పెట్రోల్ బంక్ దగ్గరే నాకు స్టే అయితే ఇచ్చారు. చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అయిపోతున్నాం. కన్యాకుమారికి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాం. మరొక 2.5 అవర్స్లో మనం వెళ్ళిపోతాం అనమాట కన్యాకుమారి. ఇక మరి రచ్చలేపుదాం కన్యాకుమారి వెళ్ళి మొత్తం చూపిస్తా. ఇక్కడి నుంచి కన్యాకుమారి వరకు జర్నీని, కన్యాకుమారిలో మరి మనం అడిగెట్టిన తర్వాత ఆ మూమెంట్ని ప్రతి ఒక్కటి మీకు నేను చూపిస్తాను. ఇక మన రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం, ఇంకా ఆలస్యం చేయొద్దు. ఇప్పటికే 7 o'clock అయిపోయింది. కొంచెం ఫాస్ట్గా వెళ్తే ఇంకా మనం అక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి, అంటే కన్యాకుమారిలో మనం ఆ బీచ్ దగ్గర అది హడావిడి చేయడానికి టైం అనేది మనకి ఉంటుంది అనమాట. ఇంకా చలో మనం అయితే బయలుదేరిపోదాం. ఈ అందమైన పెట్రోల్ పంప్లోనే మనకి నిన్న స్టే అయితే ఇచ్చారు. మరి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నాకైతే ఈ పెట్రోల్ పంప్ చాలా నచ్చింది. చాలా కొత్త పెట్రోల్ బంక్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. పక్కనే రైల్వే ట్రాక్, వైబు అంతాను. బాబాయ్ బాయ్. బాబాయ్ సెక్యూరిటీ బాబాయ్ నైట్ అంతా చాలా బాగా చూసుకున్నారు. చాలా మంచోళ్ళండి వీళ్ళందరూ. బాగుంది ఇది petrol bunk. Bye bye bro, bye చెప్తున్నారు. భలే ఉందిగా లొకేషన్, మామూలుగా లేదు. మేఘాలు, ఆకాశం, అరే మరి అచ్చలు అయిపోదాం. ఆ ముందుకి విండ్ మిల్స్ కూడా ఉన్నాయి, మరి ఇంకా మామూలుగా ఉండదు. అక్కడ కొండ చూడండి, మౌంటైన్స్ లో ఉంది చూడదా. అక్కడ చూడండి మొత్తం మేఘాల్లోకి వెళ్ళిపోయింది ఆ కొండ, చాలా పెద్దది. లొకేషన్ అయితే కిరాక్ మామూలుగా లేదుగా, లొకేషన్ రచ్చలేపుతుంది. అబ్బా ఆ ఎర్లీ మార్నింగ్ వైబే వేరండి. చూడండి నైట్ ఇదిగోండి ఇందులోనే నేను డిన్నర్ చేసా. అంటే డిన్నర్ అంటే మనం ఏం పెద్దగా ఏం తినేలేదు, చపాతీ తిన్నాం. ఇక్కడికి వచ్చి గాలి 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 మామూలుగా లేదు, గాలి చంపుతుందిగా మార్నింగ్ మార్నింగే. ఇక్కడ చూడండి విండ్ మిల్స్ ఎలా తిరుగుతున్నాయో, భలే ఉన్నాయి కదా, చాలా పెద్ద ఉన్నాయి. నేనున్న ప్లేస్లో గాలి తీవ్రత చాలా తక్కువ ఉంది, కానీ ఆ విండ్ మిల్స్ ఉన్నాయి కదా, వాటి పక్కకి వెళ్ళేసరికి మాత్రం గాలి తీవ్రత ఎక్కువైపోద్ది. ఎందుకంటే ఆ యాంగిల్లో ఎక్కువ గాలి ఉంటుంది అనమాట. మీరు చూసుకున్నట్లయితే నిన్న కూడా సేమ్ అట్లానే జరిగింది. విండ్ మిల్స్ దగ్గరికి వెళ్తున్నానని సంబరపడ్డాను, కానీ ఆ విండ్ మిల్స్ ఉన్న ఏరియాలో సైకిల్ అయితే నేను రైడ్ చేయలేకపోయాను అసలు. కానీ లొకేషన్ అయితే భలే ఉంది కదా, మామూలుగా లేదు. విండ్ మిల్స్ అవి భలే కనిపిస్తున్నాయి, చూసుకోవచ్చు అంతేనా. ఇంక ఇక్కడ నుంచి మనం ఇంకొక 35 కిలోమీటర్సే ఉంది కన్యాకుమారి. చూద్దాం విండ్ మిల్స్ దగ్గర గాలి ఎలాగేస్తుంది అనేది.
ఇక్కడ చూడండి, మనకి విండ్ మిల్స్ అనేవి చాలా దగ్గరగా ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఒకటి ఉంది పక్కనే, కాకపోతే చెట్లు అనేవి అడ్డు వచ్చేసాయి అనమాట. చాలా ఉన్నాయి ఆ లోపలికైతే లెక్కలేని ఉన్నాయి. ఆ కొండ సైడు ఆ కిందకి ఇంకా ఆ చెట్లన్నీ అడ్డు వచ్చేసాయి. కానీ చాలా అంటే చాలా విండ్ మిల్స్ ఉన్నాయి. గాలి కూడా గట్టిగా వేస్తుంది ఇక్కడ, మామూలుగా లేదు. అండ్ అటు సైడ్ కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అక్కడ ఫ్లైఓవర్ సైడ్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. భలే బ్యూటిఫుల్గా ఉంది. రియలిస్టిక్గా చూస్తే చాలా కన్నుల సందడిగా ఉంది ఇది, భలే ఉందిగా, చాలా బాగుంది. చూడండి ఎలా తిరుగుతున్నాయి చూడండి విండ్ మిల్స్. గాలి అంతగా వస్తుంది. నేను నాకు పెట్రోల్ బంక్లో అన్నారు ఇది గాలి ఎక్కువగా వచ్చే సీజన్ అని అన్నారు. మరి అంటే దీనికంటూ కూడా ఒక సీజన్ ఉంటుందా అని అనిపించింది. నేనైతే సంవత్సరం పొడుగునా గాలి వేస్తుందేమో అనుకుంటున్నా. అతనైతే ఈ సీజన్లో ఎక్కువగా గాలి వస్తుంది అని అంటున్నారు. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి విండ్ మిల్స్, మామూలుగా లేదు. లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు తమిళనాడులోని ఇటుకల తయారీ అనమాట. ఇక్కడ ఇటుకల్ని తయారు చేసిన ఇటుకల్ని ఎలాగా కాలుస్తారంటే, ఇదిగోండి ఈ గుడం లోపల ఇటుక బట్టీలు పేర్చి లోపల మంట పెట్టి బయట నుంచి ఫ్యాన్లు పెట్టారు చూసారా. ఆ ఫ్యాన్ల గాలికి రాజుకుంటది, దానికి ఎగ్జాస్ట్ బయటకు ఉంటది, వేరేది ఉంటది, ఒక పైప్ లాంటిది ఉంటది, అదిగోండి అక్కడ ఉంది. దాని ద్వారా పొగ బయటకు పోతది. మనకి ఈ మధ్యన వచ్చింది కదా సినిమా, హరోం హర సినిమా, సేమ్ అందులో ఇలాగే చూపించారు ఈ కల్చర్ని. చూడండి ఇవన్నీ కర్రలు అనమాట. ఈ కట్టెలతో లోపల పెట్టి కాలుస్తారు అనమాట. భలే ఉంది. అండ్ లోపల కూడా అవన్నీ ఉన్నాయి. అదిగోండి ఎగ్జాస్ట్ పైప్ అక్కడ ఉంది చూసారా, దాంట్లో నుంచి పొగ వస్తుంది. అది వేరేది, ఇది వేరే వాళ్ళదిలా ఉంది. ఇది మనకి పెంకుటిల్లు ఉంటాయి కదా, పెంకుటిల్లు పెంకులు, అవి కూడా ఇక్కడే తయారవుతాయి ఇలాంటి ప్రదేశాల్లో. ఇది నేను మన ఆంధ్రాలో కూడా చూశాను. కాకపోతే ఏంటంటే అప్పుడు వీడియో తీయడం కావాలి, ఇప్పుడు చూపిస్తున్నా. ఒకసారి చూసుకోవచ్చు ఇదంతాను. ఇక్కడ డిఫరెంట్గా ఉంది, ఇటుక కూడా చాలా డిఫరెంట్గా ఉంది మన సైడ్లో కాకుండా. ఇప్పుడు అక్కడ ఫ్యాన్లు పెట్టారు చూసారా, చాలా పెద్ద ఫ్యాన్లు, వాటి సౌండ్ మామూలుగా లేదు. చూడండి ఆ గాలి లోపల తగలడం వల్ల లోపల అగ్గి రాజుకుంటుంది అనమాట. భలే ఉంది. ఈ లోపల ఇటుకలు ఉంటాయి. గాయస్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇండియాలోనే లార్జెస్ట్ విండ్ ఫామ్ అనమాట. ఇది కన్యాకుమారి డిస్ట్రిక్ట్ ముప్పండల్ అనే మండలంలో ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. ఈ ఏరియా పేరు వచ్చేసి ముప్పండలు. మీరు కావాలంటే గూగుల్ చేసుకోవచ్చు. ఇక్కడ 4 లక్షలకు పైగా విండ్ మిల్స్ ఉంటాయంట. చాలా లార్జెస్ట్ విండ్ ఫామ్ అనమాట ఇది. మీరు చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి. మన కెమెరా జూము కొంచెం తక్కువ ఉంటది కాబట్టి నేను చూపించలేకపోతున్నాను, కానీ నా కంటి కనుచూపు మేర నాకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ చివరి వరకు ఈ చివరి వరకు చాలా అంటే చాలా విండ్ మిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ లోకల్ పీపుల్ కూడా ఒక అతను చెప్పారు 4 లక్షలకు పైన ఇక్కడ విండ్ మిల్స్ అనేవి ఉన్నాయంట. ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచంలోనే 3వ స్థానంలో ఉందన్నమాట ఇది. ఇది 3వ స్థానంగా చాలా పెద్ద విండ్ ఫామ్ గా పిలువబడుతుంది. చాలా పెద్దది ఇది, లార్జెస్ట్ విండ్ ఫామ్ అనమాట. మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దది, బాగా ఎక్కువే ఉన్నాయి ఇక్కడ చూసుకున్నట్లయితే.
సో ఫైనల్లీ మనమైతే కన్యాకుమారికి అయితే వచ్చేసాం. చూసారుగా, welcome to Kanyakumari. So guys, మన కన్యాకుమారికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, అంతా కన్యాకుమారి ఏరియా అనమాట. ఇక మనం కన్యాకుమారిలోకి అయితే మన సైకిల్తో మనం వెళ్ళిపోతున్నాం. మొత్తానికి మామూలుగా ఉండదు. ఇంకా ఇక్కడ నుంచి సిటీ సెంటరు 1 కిలోమీటర్ అనమాట. మనం కన్యాకుమారి బీచ్కి కూడా వెళ్దాం. బీచ్కి వెళ్ళి మొత్తం విషయాలు విశేషాలు మొత్తం అన్నీ మాట్లాడుకుందాం. మామూలుగా ఉండదు. కన్యాకుమారి వచ్చాం ఆంధ్ర నుంచి. బుజ్జిగాడు భలే తీసుకొచ్చాడు మొత్తానికి. <laughs> ఇంకా కన్యాకుమారి లోపలికైతే వెళ్ళిపోదాం. సో కన్యాకుమారిలోకి అయితే మనం వచ్చేసాం. మామూలుగా లేదుగా. <laughs> Welcome to Kanyakumari. చాలా హ్యాపీగా ఉంది. కన్యాకుమారి వచ్చేసాంరా బాబోయ్. ఆహా, చూసుకోండి కన్యాకుమారిని. ఇంకా మనం బీచ్ కూడా వెళ్ళాలి. కన్యాకుమారి బీచ్కి అయితే వెళ్దాం. చూడండి, ఇది ఫస్ట్ అప్పు వచ్చింది ఫుల్గా. ఈ అప్పు వల్ల కొంచెం ఆవేశం వచ్చేస్తుంది, ఆయాసం. ఆటో చూడండి భలే ఉంది డిఫరెంట్గా. కన్యాకుమారిలో ఆటో. కన్యాకుమారి. ఫైనల్లీ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. బీచ్ కనిపిస్తుంది కదా మనకి, చూసారా? సో ఫైనల్లీ బీచ్ దగ్గరికి కూడా వచ్చేసాం. మామూలుగా ఉండదు. గాయస్ ఫైనల్లీ మనం కన్యాకుమారి బీచ్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, మరి మామూలుగా ఉండదు. ఇదిగోండి మన సైకిల్ అయితే ఇక్కడ పెట్టేసా. అక్కడ చూసుకున్నట్లయితే మనకి విక్టోరియా మెమోరియల్ అయితే ఉంది. యాక్చువల్గా అక్కడికి వెళ్దాం అనుకున్నాను, సైకిల్ ఎలా లేదని చెప్పేశారు, పోలీసులు రానివ్వలేదు. సో ఇటు సైడ్ వచ్చి ఇక్కడ సైకిల్ పెట్టుకున్నా. సో ఫైనల్లీ మనం అయితే సాధించేసాం. మొత్తానికి 1600 కిలోమీటర్లు అయితే జర్నీ చేసుకుంటూ ఈ 17 రోజులు కన్యాకుమారి అయితే వచ్చేసాం. చూస్తుంటే మామూలుగా లేదు, నా హ్యాపీనెస్కి ఇంకా హద్దు లేకుండా పోయే. 17 రోజుల జర్నీ ఎంత కష్టపడ్డాం, మామూలుగా లేదుగా. ఇక్కడ మన సైకిల్ అయితే ఇక్కడ పెట్టేశాను. చూడండి గైస్, చూస్తున్నారు కదా. సో ఫైనల్లీ చీపురుపల్లి టు కన్యాకుమారికి అయితే వచ్చేసాం. మొత్తానికి ఇప్పుడు ఇండియాలో మనం ఎండ్ ఆఫ్ the పాయింట్లో అయితే ఉన్నాం.
ఇదిగోండి కన్యాకుమారి, మామూలుగా లేదుగా. సో గాయ్స్ ఫైనల్లీ మనమైతే కన్యాకుమారికి అయితే వచ్చేసాం. మరి మామూలుగా లేదు. ఇదిగోండి కన్యాకుమారి బీచ్ దగ్గర అయితే ఉన్నా. నా బ్యాక్ సైడ్ అక్కడైతే విక్టోరియా మెమోరియల్ అయితే ఉంది. యాక్చువల్గా అక్కడికి వెళ్దాం అనుకున్నాను, మన సైకిల్కి అలౌ లేదని చెప్పేశారు, పోలీసులు అయితే ఆపేశారు. సో ఇదిగోండి ఈ లొకేషన్కి అయితే వచ్చాను. ఇంకా మామూలుగా లేదు. చీపురుపల్లి టు కన్యాకుమారి మొత్తానికి 1600 కిలోమీటర్లని మనం రైడ్ చేసుకుంటూ ఫైనల్లీ కన్యాకుమారికి అయితే వచ్చేసాం. మామూలుగా లేదుగా. నా హ్యాపీనెస్కి ఇంకా హద్దులు లేకుండా పోయే. ఇప్పుడు మన సైకిల్ అయితే ఇక్కడ పెట్టాను, చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి కన్యాకుమారి, మామూలుగా లేదుగా. సో ఫైనల్ అయితే మన డెస్టినేషన్కి అయితే వచ్చేసాం. మీ లవ్ అండ్ సపోర్ట్తో చాలా జర్నీ చేసి ఇంతవరకు వచ్చాం. మీ లవ్ సపోర్ట్ లేకపోతే నేను ఈ జర్నీ చేయలేకపోయేవాడిని. మీ అందరి సపోర్టు నాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి. ఇలాంటి రైడ్లు ఇంకా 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 చేయాలి. రైడ్సే కాదు, ఇలాంటి అడ్వెంచర్స్ ఇంకా కొత్త కొత్త కంటెంట్లు ఇంకా తీసుకురావాలి. సో ఇవన్నీ నేను చేయాలంటే మీ సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు ఈ రైడ్లో నాకు సపోర్ట్ చేసినట్టుగా ప్రతి దానిలో నాకు మీరు సపోర్ట్ చేయండి. నేను తప్పకుండా విజయాన్ని సాధిస్తాను. చాలామందికి నమ్మకం లేదు, చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళు కూడా అనుకోలేదు నేను కన్యాకుమారి వరకు సైకిల్ తొక్కుతానంటే ఆశ్చర్యపడిపోయారు. కానీ మొత్తానికి పట్టుదల విడవకుండా నేను ఇంత దూరం అయితే వచ్చేసాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ లవ్ అండ్ సపోర్ట్తో ఇంత దూరం వచ్చాను. Keep supporting, keep loving, love you. ఇక నా ఆనందానికి హద్దులు లేవు. ఇంకా ఎక్కడితో వీడియో ఎండ్ చేసేస్తాను. ఇది కన్యాకుమారి. ఇంకా కన్యాకుమారిలో చూపెట్టడానికి ఇంతకన్నా నేను ఇంకేం చూపిస్తాను చెప్పండి. నా హ్యాపీనెస్ నేను ఇంకా ఇక్కడ ఎంజాయ్ చేస్తాను. కాసేపు కూర్చొని ఇంకా టైం స్పెండ్ చేసి ఇన్ని రోజులు చేసిన జర్నీని ఒకసారి నెమరు వేసుకొని కాసేపు అలాగా పీస్ఫుల్గా ఉండి, నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా, బ్రేక్ఫాస్ట్ కూడా ఆగలేదు. నేను చేసుంటే నేను వీడియోలో చూపిస్తాను కదా. నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. 45 కిలోమీటర్స్ రైడ్ చేసుకుంటూ డైరెక్ట్ కన్యాకుమారికి వచ్చేసాను. ఇంకా గాయస్ ఇదనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇన్ని రోజులు మీ లవ్ని సపోర్ట్ని చూపించినందుకు చాలా thank you. ఇలాగే కంటిన్యూ చేయండి, నేను కూడా ఇంకా మంచి మంచి అడ్వెంచర్స్ చేస్తానన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో అయితే వీడియో ఆపేస్తున్నాను. ఇంకా నేను రూమ్కి అయితే వెళ్ళాలి, కాసేపు ఉండి రూమ్కి వెళ్తా. అందరికీ బాయ్.